హాయ్ అండి, welcome to Vaibhav ram videos. మేము అరుణాచలం వెళ్తున్నాము. అరుణాచలము విజయనగరం నుంచి అరుణాచలము వెళ్ళాము. విజయనగరం రైల్వే స్టేషన్లోని మేము ట్రైన్ అయితే ఎక్కాము. మా ఫ్యామిలీ అందరం కూడా మేము వెళ్ళాము. మా సిస్టర్ మా సిస్టర్స్ ఇద్దరు, ఇంకా మా మాయ వాళ్ళు, ఇంకా మా అమ్మ నాన్న అందరం కలిసి చాలా ఎక్కువ మంది మేమందరం పది మంది, ఇంకా పిల్లలు అందరం కలిసి అరుణాచలం వెళ్తున్నాము. పన్నెండు గంటలకైతే ట్రైన్ అనేది విజయనగరంలోనే ఎక్కాము. ఇది గోదావరి బ్రిడ్జు. ఈవినింగ్ వచ్చింది. వర్షం పడుతుంది అప్పుడు ఎక్కువగాను కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా ఉంది. తర్వాత అయితే ఇక్కడ మేము ఫైవ్ థర్టీకి ట్రైన్ అనేది అరుణాచలంలోని రైల్వే స్టేషన్ దగ్గర దిగిపాము. తర్వాత అయితే టెంపుల్కి మేము ఆటో అయితే మాట్లాడుతున్నాము. ఆటోలోని టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. టెంపుల్ దగ్గర రూమ్స్ ఏవైనా ఉంటే తీసుకోవటానికి చూస్తున్నాము. ఒక దగ్గరికి వెళ్ళాము, అక్కడ రూమ్స్ అనేవి లేవు. తర్వాత అయితే మేము ఇంకో దగ్గరికి వెళ్ళి రూమ్స్ అనేవి తీసుకున్నాము. రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి. రెండు వేల ఐదు వందలు ట్వంటీ ఫోర్ అవర్స్కి. రూమ్స్కి వెళ్ళిపోయాము. తర్వాత స్నానము అవన్నీ చేసి రెడీ అయ్యి గుడికి గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇదే అరుణాచలం టెంపుల్. ఈ టెంపుల్లోకి వెళ్తున్నాము. మేము అప్పటికే టిఫిన్స్ కూడా చేసేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం దర్శనాలకి. టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ గుడి కూడా ఎక్కువగా జనాలు అనేది లేదు మేము వెళ్ళేటప్పుడు. ఇంకా సరౌండింగ్ అంతా కూడాను బాగుంది. కొండలు చాలా అందంగా ఉన్నాయి. లోపల కూడా చాలా బాగుంది టెంపుల్ అనేది. ఇగోండి టెంపుల్ లోపల ఇది ఎంట్రన్స్. అక్కడ చాలా కోతులు కూడా ఉన్నాయి ఎక్కువగాను. అక్కడ లోపల లోపలికి వెళ్తే సరౌండింగ్ చుట్టూ తిరుగుతున్నాయి ముందునంతాను. ఇది లోపలికి వెళ్ళి వెళ్తున్నాము ఇంకా లోపలికి టెంపుల్లోకి. బయటంతా ఇవి సరౌండింగ్ అంతాను మొత్తం నీట్గా చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ఇగోండి ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్. లోపల నుంచి అక్కడ తేనెపట్టు కూడా ఉంది, పెద్ద తేనెపట్టు పైన.
పిల్లలు అందరూ కూడాను కలిసి మేమందరం వెళ్ళాము, ఎక్కువ మంది. ఇక్కడైతే టెంపుల్ చాలా బాగుంటుంది. అరుణాచలం టెంపుల్ అనేది చాలా పెద్ద టెంపుల్ ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ శిల్పాలు, ఇవన్నీ చూస్తే డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా పైన ఆకాశం ఆకాశం ఇంకా బ్లూగా కనిపిస్తుంది. చాలా బాగుంది టెంపుల్. మేము బాగా ఎంజాయ్ చేసాము. టెంపుల్ చూడడానికి అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా ఇదంతా చాలా బాగుంది. నందులు ఇలా విగ్రహాలతోటి అందరితోటి కలిసి వెళ్తే చాలా టైంపాస్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడాను. అందుకని మా ఫ్యామిలీ అందరం కూడా మేము ఈ టెంపుల్కి ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాము. ఇప్పటికైతే మాకు కుదిరింది, వెళ్ళాము. అదృష్టం ఈ టెంపుల్కి వెళ్ళాలంటే అంట, పూర్వజన్మ సుకృతం అంట ఈ టెంపుల్కి వెళ్ళటము. అది ఆ అదృష్టం అనేది మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మేము వెళ్ళటము. ఇవన్నీ కూడా టెంపుల్స్ నాకు చూడడం అంటే చాలా చాలా ఇంట్రెస్ట్. నాకు బాగా నచ్చుతుంది టెంపుల్స్ అన్నీ చూడాలనేసి అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా చాలా బాగుంది. అసలు వీడియో సరిగ్గా తీయటం అనేది నాకు కుదరలేదు, కానీ అసలు టెంపుల్ అనేది మాత్రం చాలా బాగుంది. ఇంకా ఎవరైనా కూడా వెల్ వెళ్ళొచ్చు ఈ టెంపుల్ చూడటానికి. ఆ అరుణాచలేశ్వరుడి అనుగ్రహం కూడా ఉండాలి వెళ్ళడానికి. ఆ అదృష్టం అనేది మాకు దక్కింది, వెళ్ళాము. మళ్ళీ కూడా అసలు వెళ్ళాలనిపిస్తుంది. నేను ఇంకా సరిగ్గా చూడలేదు, గిరి ప్రదర్శన చేయలేకపోయాము. అందువల్ల ఇంకా మళ్ళీ చూడాలి అని అనిపిస్తుంది. టైం తక్కువ, వెళ్ళి ఒక రోజులోనే వచ్చేసాము. అందుకని మేము ఏది కూడా సరిగ్గా చూడలేకపోయాము.
టెంపుల్ అయితే మాత్రం చూస్తుంటే ఇంకా అలాగా చూడాలని అనిపిస్తుంది, అంత బాగుంది. ఇంకా ఇది లోపల లోపలికి వెళ్ళాలి. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మేము బయటికి అనేది వచ్చేసాము. బయట సరౌండింగ్ అంతా కూడాను చాలా బాగుంటుంది. గోపురాలు, గజస్తంభాలు ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా బాగుంటుంది టెంపుల్ మట్టుగా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ నందీశ్వరుడు పెద్ద విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఇగోండి కూర్చున్నారు పిల్లలు, ఇలాగ అల్లరి ఇంకా వెళ్తూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు. వాళ్ళని పట్టుకోవడమే మాకు పెద్ద ఇబ్బంది అవుతుంది చిన్నపిల్లలతో వెళ్ళటము. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇంకా టెంపుల్ని ఇంకా చూడడానికి ఇంకా కుదరదు, పిల్లల్ని చూసుకునేసరికి సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ అంతా. తర్వాత అయితే మేము ఆటోలోని గిరి గిరి ప్రదర్శనకి బయలుదేరాము. టెంపుల్ నుంచి బయటకు వచ్చాక ఇది ఇక్కడ ఒక టెంపుల్. ఇక్కడ ఇంకా తొమ్మిది ఉంటాయి టెంపుల్స్, ఇవన్నీ చూడాలి. ఇవన్నీ కూడా గిరి ప్రదర్శనలోనే మేము ఆటోలోని చూసాము. తర్వాత అయితే ఇక్కడ మోక్షగుండము చివరిగా వచ్చేది. ఈ మోక్షగుండం నుంచి అటు నుంచి అందరూ బయటికి ఇలా రావాలి. దీంట్లో నుంచి దూరి వస్తే అందరికీ పాపాలు పోతాయంట. ఇక్కడైతే రూమ్ ఖాళీ చేసి మేము వెళ్ళిపోతున్నాము, కంచికి వెళ్తున్నాము రూమ్ ఖాళీ చేసి. రూమ్ అయితే ఇలా ఉంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.